ఈ భూమిపై హనుమంతుడు ఇప్పటికీ బ్రతికే ఉన్నాడు అని మీకు తెలుసా? రాముని నామాన్ని నిండుగా నిండించుకున్న ఓ మహాశక్తి ఆయనే భక్త హనుమంతుడు. కాలం అతనిని మట్టి మనిషిగా చూడలేకపోయింది. కాలం అతనికి వయస్సు పెట్టలేకపోయింది. అతను నిత్యం భూమిపై బ్రతికే శక్తివంతుడు. ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం హనుమంతుడి ఐదు అద్భుత క్షేత్రాలు. అక్కడ ఆయనే ప్రత్యక్షంగా నివసిస్తున్నాడు అని అంటారు. అందులో ఫస్ట్ది Anjanadri, హనుమంతుని జన్మస్థలం. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న Anjanadri పర్వతం అనగా అంజనాదేవి కుమారుడైన హనుమంతుని జన్మస్థలం. ఇక్కడ ఉండే కొండలు, గుహలు, ఆ గాలి అన్నీ హనుమంతుని జ్ఞాపకాలను మోస్తున్నాయి. అంజనాదేవి దీర్ఘకాలం తపస్సు చేసి వాయుదేవుని అనుగ్రహంతో హనుమంతుని పుట్టించినదని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ రాముని నామస్మరణం ఎప్పటికీ ఆగదు. ఇది హనుమంతుడు నిత్యం తిరిగే ప్రదేశం అని భక్తులు నమ్ముతారు. సెకండ్ ప్లేస్ ఏంటో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. శృంగాగిరి అంటే శృంగేరి, శక్తివంతమైన తపోభూమి. కర్ణాటకలోని శృంగేరి ప్రాంతం హనుమంతుడు తరచూ దర్శనమిచ్చే పవిత్ర క్షేత్రం. ఇది శారదాపీఠం స్థాపన జరిగిన ప్రాంతం. అది శంకరాచార్యులు తన తపస్సు చేసిన స్థలం. ఇక్కడి కొండల మధ్య హనుమంతుడు నిత్యం ధ్యానములో ఉంటాడని ప్రజలు నమ్ముతారు. ఒక పవిత్ర గుహలో ఆయనను భక్తులు అనుభూతిని చేసేవారు. గొప్ప శక్తులు ఇక్కడ జరుగుతున్నాయని అపారమైన నమ్మకం. మూడవది Jamatadi Hanuman, మధ్యప్రదేశ్ అరణ్యభూమి. మధ్యప్రదేశ్లోని జమతాడి అనే గ్రామంలో ఒక ప్రకృతి సంరక్షిత అరణ్యంలో హనుమంతుడు తలపుగా తానే తిరుగుతున్నాడని చెబుతారు. ఇక్కడ అడవుల మధ్య ఉన్న దేవాలయంలో నిత్యం లీలా చేస్తాడంటారు. విధ్వంసాన్ని అడ్డుకునే శక్తిగా, భక్తులను కాపాడే దేవుడిగా ఇక్కడ నివసిస్తాడని భక్తులు నమ్ముతారు. ఆ గుడి వద్ద ప్రతిరోజు దీపాల వెలుగుతో, మంత్రోచ్చరణలతో ఆయన్ని పలకరిస్తారు. ఫోర్త్ ప్లేస్ ఎక్కడో తెలుసుకునే ముందు jai hanuman అని కామెంట్ చేయండి. నాలుగవది లంకా ద్వీపం, Ashokavanam స్థలం. ఇప్పటికీ శ్రీలంకలోని నువారా ఎలియా అనే ప్రదేశం. అక్కడే Ashokavanam ఉన్నదని చెబుతారు. ఇక్కడే హనుమంతుడు రావణుడిని హెచ్చరించాడు, సీతామాతకు భరోసా ఇచ్చాడు. ఆ ప్రదేశంలో ఇప్పటికీ ఓ శక్తి పరిభ్రమణం చేస్తుందని చెప్పేవాళ్ళు ఉన్నారు. హనుమంతుడు అక్కడ తాపత్రయంగా సీతాదేవి పాదాల దగ్గర నిలిచాడు. అందుకే ఆ ప్రదేశాన్ని ప్రత్యక్ష వాసస్థలం అని కూడా పిలుస్తారు. ఐదవది Jhandewala Hanuman మందిర్, ఢిల్లీ మధ్యంలో అద్భుతం. దేశ రాజధానిలో విపరీతమైన రద్దీ మధ్య జుండేవాలాలో ఓ hanuman మందిరం.
ఇక్కడి హనుమంతుడు గాలి వేదనలతో సిగ్గుపడే శక్తిని కలిగి ఉన్నాడంటారు. ఈ గుడి లోపలికి వెళ్ళగానే మనశ్శాంతి వస్తుంది. ఊరికే కాదు, అక్కడ కొన్నిసార్లు భక్తులు ప్రత్యక్షంగా దర్శనం కూడా పొందినట్లు చెబుతారు. ఇది నిత్యం ఆయన్ను పిలిచే గుడి. ఈ గుడిలో పూజించే శక్తి ఎవరికీ అర్థం కాదు, అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. హనుమంతుడు భక్తిలో జీవించేవాడు. రాముని నామమే ఆయన్ను నిత్యం బ్రతికిస్తుంది. ఇవన్నీ ఊహ కాదు, అనుభవాల సాక్ష్యం. ఈ ఐదు క్షేత్రాల్లో నేటికి హనుమంతుడు ప్రత్యక్షంగా ఉండి భక్తులను కాపాడుతున్నాడన్న నమ్మకం వేలాది మందిలో ఉంది. మీరు ఈ ఐదింటిలో ఒక గుడికైనా వెళ్ళారా? వెళ్ళకపోతే తప్పక వెళ్ళండి. ఒకసారి ఆయన్ని హృదయంతో పిలిస్తే ఆయన మీ పక్కనే ఉంటాడు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.